కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
ట్రంప్ ప్రభుత్వం పెంచిన హెచ్ఐవి వీసా ఫీజు పెంపును ప్రముఖ టెక్ దిగ్గజం NVIDIA సంస్థ సీఈఓ జెన్సన్ హువాంగ్ సమర్థించారు. The American dream అనే బ్రాండ్ ప్రపంచ వ్యాప్తంగా పాపులర్ అని, వీసా ఫీజు పెంపుతో అక్రమ వలసదారులకు చెక్ పెట్టవచ్చు అన్నారు.
రాజస్థాన్ జైపూర్లోని సవాయ్ మన్సింగ్ ఆస్పత్రిలో షార్ట్ సర్క్యూట్ కారణంగా సెకండ్ ఫ్లోర్లోని ట్రోమా ఐసీయూలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ విషాద ఘటనలో ఎనిమిది మంది పేషెంట్లు చనిపోయారు. మరో ఐదు మంది పరిస్థితి విషమంగా ఉంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు కాంగ్రెస్ అభ్యర్థిత్వానికి నలుగురు నేతల పేర్లను ఇన్ఛార్జి మంత్రులు ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. స్థానిక నేతలు నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి, జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, అంజన్ కుమార్ యాదవ్ల పేర్లను వారు ప్రతిపాదించినట్లు సమాచారం.
మొయినాబాద్లో డ్రగ్స్ పార్టీని భగ్నం చేశారు. రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులకు ఇంటర్మీడియట్ చదువుతున్న యువతీ యువకులతో సహా యాభై మందికి పైగా పార్టీలో పాల్గొన్నట్లు సమాచారం. ఈ పార్టీలో డ్రగ్స్, మద్యం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చెర్రీ వోక్స్ ఫార్మ్ హౌస్ యజమానిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
తన సినిమా విడుదలైన ప్రతిసారి హిమాలయాలకు రజనీకాంత్ వెళ్తుంటారు. ఈ క్రమంలో తనకు అలవాటైన ఆధ్యాత్మిక యాత్ర మొదలు పెట్టాడు. సన్నిహితులతో కలిసి రిషికేశ్లో ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఓ ప్రాంతంలో ఓ సామాన్య మనిషిలా రోడ్డుపైనే టిఫిన్ చేస్తూ కనిపించారు.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.